Hello everyone, welcome back to A seven Skills YouTube channel. So my dear friends, students, working professionals, gamers or casual users, వీళ్ళందరికీ కామన్గా ఉండే డౌట్, laptop బెటరా కంప్యూటర్ బెటరా, ఏది కొనుక్కుంటే బెటర్ ఉంటుంది, ఏది నాకు ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది అన్నది ఈ డౌట్ అయితే కామన్గా ఉండడం జరుగుతుంది. ఇన్ డెప్త్గా ఎవరికి ఏది బెస్ట్ అన్నది డిస్కస్ చేయబోతున్నాం. So let's start our video. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ మీకు నచ్చిన పాయింట్స్ ఏమవుతున్నాయో కామెంట్ చేయండి. లైక్ స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ కానీ ఎవరైతే ఎక్కువ ట్రావెల్ చేస్తారో వాళ్ళకు laptop అనేది బెటర్ ఆప్షన్. ఎందుకంటే laptop లైట్ వెయిట్లో కంఫర్టబుల్ సైజ్లో రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాఫీ షాప్కి వెళ్ళి ఈజీగా కాఫీ తాగుతూ కూడా వర్క్ చేసుకోవచ్చు laptop విషయంలో అయితే. బట్ ఇక్కడ కంప్యూటర్ తీసుకుంటే ఈవెన్ ఇంట్లో ఉన్నా కూడా దాని డెడికేటెడ్ ప్లేస్ అనేది మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ అనేది బెటర్ పర్ఫార్మెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది and better power management and cooling అనేది కంప్యూటర్లో బెటర్ ఉంటుంది. అండ్ laptop ని కంపేర్ చేసుకున్నట్టయితే మనకు దాంట్లో కూలింగ్ సిస్టమ్ కానీ ఎవ్రీథింగ్ లిమిటెడ్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే క్లియర్లీ ఇక్కడ కంప్యూటర్ అనేది విన్ అవ్వడం జరుగుతుంది. laptop లో చూస్తే మనం generally only RAM and hard disk మాత్రమే చేంజ్ చేసుకో అప్గ్రేడ్ చేసుకోగలుగుతాం. అదే మనం కంప్యూటర్లో చూసుకున్నట్టయితే డెడికేటెడ్ గ్రాఫిక్ కార్డ్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండ్ ర్యామ్, హార్డ్ డిస్క్, దాంతోపాటు కూలింగ్ సిస్టమ్ని కూడా ఇలా ఈ విధంగా మోర్ ఫ్లెక్సిబుల్గా మన కంప్యూటర్నే ఉండడం జరుగుతుంది. సో మనం ఎంత అప్గ్రేడ్ చేసుకున్న కొద్దీ అంత పర్ఫార్మెన్స్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే అప్గ్రేడబిలిటీ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్లీ కంప్యూటర్ తీసుకుంటే బెటర్ ఆప్షన్ ఉంటుంది. డెస్క్టాప్స్ వచ్చేసి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి కంపేరింగ్ టు laptop. బట్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే డెస్క్టాప్తో పాటు మీరు మానిటర్, కీబోర్డ్, మౌస్ ఇవి ఎక్స్ట్రాగా బై చేయాల్సి ఉంటుంది. ఈ ప్రైస్ కూడా మీరు యాడ్ చేస్తూ మీ బడ్జెట్ తగ్గట్టు ఏది బెటర్ ఉంటుందో మీరు చూస్ చేసుకోవాలి. ఎనర్జీ అండ్ మెయింటెనెన్స్ విషయానికి వస్తే మనకు laptop అనేది బ్యాటరీ మీద రన్ అవుతుంది. ఈవెన్ పవర్ లేకపోయినా కూడా మనం వర్క్ అనేది ఈజీగా ఫినిష్ చేసుకోవచ్చు. బట్ కంప్యూటర్ని చూసినట్టయితే మనకు మోర్ పవర్ కన్సంప్షన్ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ చిన్న థింగ్ ఏంటంటే రిపేర్ వచ్చినప్పుడు laptop కా రిపేర్ కాస్ట్ అనేది హై ఉంటుంది comparing to computer. Computer repair cost అనేది చాలా లో ఉండడం జరుగుతుంది. laptop తీసుకోవాలా కంప్యూటర్ తీసుకోవాలా అంటే it depends. Like మీరు స్టూడెంట్ కానీ వర్కింగ్ ప్రొఫెషనల్ కానీ ఎవరైతే ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళు డెఫినెట్లీ laptop సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. బట్ ఎవరైతే స్టడీగా ఒక ప్లేస్లో ఉండి వర్క్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ హై పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లైక్ ఎడిటర్స్ కానీ గ్రాఫిక్ డిజైనర్స్ కానీ గేమర్స్ కానీ అండ్ స్టూడియో ఎవరైతే స్టూడియో మెయింటైన్ చేస్తుంటారో వీళ్ళు డెఫినెట్లీ కంప్యూటర్ని చూస్ చేసుకోవడం బెటర్ ఆప్షన్. ఏది బెటర్ అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటు మీరు ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే, నేను ఏదైనా పాయింట్స్ మిస్ అవుతే నాకు కామెంట్ చేయండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching this video.